Hi hello friends, welcome to M K Stock Analysis. మనం పోర్ట్ఫోలియోలో ఒక్కటే స్టాక్ బై చేసి కూడా స్ట్రాంగ్గా ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉండే స్టాక్ మనం లో లెవెల్లో బై చేసి అదే స్టాక్ మనం బల్క్ క్వాంటిటీ బై చేస్తూ దాని నుంచి అమౌంట్ ఎలా జనరేట్ చేయాలి, మనకి ఒక మంత్లీ ఇన్కమ్ లేకపోతే ఫ్రీక్వెంట్లీ ఆ స్టాక్ నుంచినే మనం ఉన్న తక్కువ బడ్జెట్లో లేకపోతే మన దగ్గర ఉన్న ఎక్కువ బడ్జెట్లో కూడా మనం ఒకటే స్టాక్ ద్వారా ట్రేడ్ చేసి డబ్బులు సంపాదించవచ్చు. అలాంటి ఫండమెంటల్గా ఉండే స్ట్రాంగ్గా ఉండే స్టాక్ ఏది తీసుకోవాలి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. అయితే ఆ స్టాక్ వచ్చి State Bank of India. So State Bank of India volatility చాలా ఎక్కువ ఉంటుంది. ఆ స్టాక్ ప్రైస్ కూడా మనకి వేరీ వేరియేషను చాలా ఎక్కువ ఉంటుంది. సో మనం అలాంటి స్టాక్ మనం తీసుకున్నామంటే మనకి Trading లో కంటిన్యూగా మనం డబ్బులు జనరేట్ చేయొచ్చు. ఆ స్టాక్ని మనం ఎలా బై చేయాలి, ఎక్కడ లో లెవెల్ ఫామ్ అవుతుంది, ఎక్కడ మనం బల్క్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయొచ్చు, అక్కడి నుంచి మనం ఆ స్టాక్ని ఎలా అక్యుములేట్ చేసి ఎలా మనం ప్రాఫిట్స్లోకి రావచ్చో ఒకసారి చూద్దాం. మనం ఫస్ట్ వన్ మంత్ చార్ట్ తీసుకుందాం. వన్ మంత్ చార్ట్ తీసుకుంటే ఆల్రెడీ స్టాక్ మనకి ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చి నైన్ సెవెంటీన్ రూపీస్లో వచ్చి six six eighty six eighty rupees నుంచి కూడా ఈ స్టాక్ మనకి ఓకే సిక్స్ ఎయిటీ రూపీస్ దగ్గర మనకి six hundred and eighty rupees దగ్గర స్టాక్ వచ్చి సపోర్ట్ తీసుకుంది. సపోర్ట్ తీసుకొని అక్కడి నుంచి అప్ డైరెక్షన్ వచ్చింది. సో మనకి మంత్లీ చార్ట్లో ఈ క్యాండిల్ గమనిస్తున్నారు కదా, మంత్లీ క్యాండిల్ మంత్లీ చార్ట్లో గ్రీన్ క్యాండిల్ స్టార్ట్ అయింది. సో స్టాక్ మంత్లీలో బుల్లిష్గా మనకి ఉంది. సో నెక్స్ట్ మనం వీక్లీ చార్ట్ చూద్దాం. వీక్లీ చార్ట్లో కూడా మనకి ఎలా కనిపిస్తుంది. సో వీక్లీ చార్ట్లో కూడా మనకి స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ ఫామ్ అయింది. సో ఇక్కడ నుంచి మనకి ఈ లెవెల్ సపోర్ట్ తీసుకొని సిక్స్ ఎయిటీ లెవెల్ దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకొని ఎస్బీఐ స్టాక్ అయితే మనకి అప్ ట్రెండ్లోకి వచ్చింది. సో డైలీ చార్ట్లో చూద్దాం. డైలీ చార్ట్లో మనకి ఏం కనిపిస్తుంది? డైలీ చార్ట్లో కూడా స్టాక్ మనకి అప్ ట్రెండ్ మూమెంట్ కనిపిస్తుంది. సో ఇది వచ్చి స్ట్రాంగ్ సపోర్టు ఇక్కడ ఉంది. Seven hundred and thirty price దగ్గర అయితే మనకి స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ఇప్పుడు ఆ లెవెల్ కూడా బ్రేక్ అయ్యి సెవెన్ థర్టీ టూ దగ్గర క్లోజ్ అయింది స్టాక్. సో మనకేంటంటే సిక్స్ ఎయిటీ సపోర్ట్ లెవెల్ ఉంది డౌన్ సైడ్. సో ఇక్కడ సెవెన్ థర్టీ దగ్గర మనకి సపోర్ట్ లెవెల్ ఉంది. ఇక్కడ నుంచి ఇన్ కేస్ కరెక్షన్ అయ్యి డౌన్ అయితే మనకి మంచి ఆపర్చునిటీ కూడా ఎస్బీఐ స్టాక్లో మనకి దొరికినట్టే. ఇది బుల్లిష్గా ఉంది స్టాక్ కూడా. మనకేంటంటే ఈ కరెక్షన్లో మనకి ఆల్మోస్ట్ స్టాక్ కూడా నైన్ హండ్రెడ్ నుంచి కూడా కరెక్షన్ అయింది. ఈ ఎంట్రీ లెవెల్ తీసుకుంటే కూడా మనకి ఇక్కడ నుంచి కూడా మనకి సిక్స్ ఎయిటీ నుంచి కూడా ఇది అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది. ఇన్ కేస్ సెవెన్ థర్టీ ఏ ఈ రేంజ్లో మనం ప్రైస్ బై స్టాక్ బై చేసినా కూడా కానీ ఇంకా డౌన్ సైడ్ వెళ్ళినప్పుడు కూడా యావరేజ్ చేసుకొని అక్యుములేట్ చేసుకొని మంచి క్వాంటిటీ బిల్డ్ చేస్తే ఇక్కడ నెక్స్ట్ మనకి target nine first targets targets ఒకసారి చూద్దాం. టార్గెట్ వచ్చేసి ఫస్ట్ టార్గెట్ వచ్చి సెవెన్ ఎయిటీ. సో మనకి ఫస్ట్ టార్గెట్ ఫస్ట్ టార్గెట్ వచ్చి సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ దగ్గర కనిపిస్తుంది. నెక్స్ట్ టార్గెట్ వచ్చి స్టాక్లో మనకి సెవెన్ ఎయిటీ లెవెల్ పైన కనుక సస్టైన్ అయిందంటే స్టాక్ నెక్స్ట్ టార్గెట్ మనకి eight seventy six. Second target వచ్చి సెకండ్ టార్గెట్ వచ్చి eight seventy six second target. So eight seventy six మనం సెకండ్ టార్గెట్ తీసుకుంటే నెక్స్ట్ థర్డ్ టార్గెట్ వచ్చి థర్డ్ టార్గెట్ మనకి nine hundred and eighty. Fourth target వచ్చి థౌజండ్ ఫిఫ్టీ. సో ఈ ఫోర్ టార్గెట్స్ మనం అచీవ్ చేయొచ్చు ఈ పొజిషన్ నుంచి మనం అక్యుములేట్ చేసుకోవడం ద్వారా. లేదు ఓన్లీ మేము లాంగ్ టర్మ్ Investment కాదు, షార్ట్ టర్మ్లో మేము డైలీ ట్రేడ్ చేసి ఈ స్టాక్ నుంచి అమౌంట్ ఎలా జనరేట్ చేయాలో ఇప్పుడు చెప్తాను. సో అది ఎలా పాసిబుల్, మనం ఎవ్రీ టైం ఈ స్టాక్ తీసుకుంటే లో తీసుకోండి, మనం కొంచెం ముందుకు వెళ్దాం. సో ఇక్కడ నుంచి ఇక్కడ ఈ లెవెల్ నుంచి కూడా మనం తీసుకున్నాం. ఇంకా ప్రీవియస్ కూడా తీసుకోవచ్చు. సో మనకేంటంటే ఒక డేటా ముందు లెవెల్ నుంచి కూడా మనకి కావాలి కాబట్టి ఇక్కడ మనకు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ దగ్గర స్ట్రాంగ్ సపోర్టు ఇది తీసుకుంది. ప్రతిసారి కూడా సెవెన్ హండ్రెడ్ ప్రైస్లో మనం బై చేసినాం ఇక్కడ stock. Next immediate couple two three వీక్స్లోనే, ఇది డైలీ చార్టు, టూ త్రీ వీక్స్లోనే మనకి ఈ ప్రైస్కి అయితే వచ్చేసింది స్టాక్. సో మనం eight hundred and forty three అంటే వన్ ఫార్టీ త్రీ రూపీస్ మనం ఇక్కడ గెయిన్ చేసాం పర్ స్టాక్. సెవెన్ హండ్రెడ్లో బై చేసాం, వన్ ఫార్టీ త్రీ రూపీస్ ఇక్కడ మనకి. So one forty three rupees gain అయింది విత్ ఇన్ టూ వీక్స్లో. సో మనం అక్కడ అమ్మేసాం. నెక్స్ట్ మళ్ళీ మనం ఆపర్చునిటీ కోసం వెయిట్ చేసాం. మళ్ళీ మనకి స్టాక్ వచ్చి ఈ ప్రైస్లోకి వచ్చేసింది. ఇమీడియట్ ఫాలో అయింది. ఫాలో అయ్యి మనకి ఎక్కడ దొరుకుతుంది? ఫాలో అయ్యి మళ్ళీ మనకి సెవెన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ లెవెల్లో మళ్ళీ మనకి స్టాక్ దొరికింది. మళ్ళీ మనం సెవెన్ ఫార్టీలో ఎంట్రీ తీసుకున్నాం. నెక్స్ట్ అగైన్ మళ్ళీ మనకి స్టాక్ ప్రైస్ మూవ్ అయింది విత్ ఇన్ టూ వీక్స్లో. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది? మళ్ళీ స్టాక్ వచ్చి high nine hundred. So seven ninety five nine హండ్రెడ్కి మళ్ళీ స్టాక్ మనకి సెవెన్ ఫైవ్ ఫార్టీలో బై చేస్తాం, నైన్ హండ్రెడ్ రూపీస్కి స్టాక్ అయితే వచ్చేసింది. ఇక్కడ మళ్ళీ మనం వన్ సిక్స్టీ రూపీస్ గెయిన్ అయింది. ఓకే, పర్ స్టాక్ మనకి వన్ సిక్స్టీ రూపీస్ గెయిన్ అయింది. ఇక్కడ అమ్మేస్తాం, హైలో అమ్ముకుంటాం, లోలో బై చేస్తాం. విత్ ఇన్ టూ వీక్స్లో ఇట్లా మారుతూ ఉంది. ఇంకా మీకు ప్రతిసారి కూడా సెవెన్ హండ్రెడ్ లెవెల్లో దొరుకుతుంది, నైన్ హండ్రెడ్ లెవెల్లో. ఇప్పుడు రీసెంట్గా కూడా మనకి ఆల్మోస్ట్ ఇది ఎన్ని రోజుల నుంచి ఇదే లెవెల్లో మనకి స్టాకు అవైలబుల్ అవుతుంది సెవెన్ హండ్రెడ్ రేంజ్లో అంటే లాస్ట్ మనకి ఏప్రిల్ నైన్టీన్త్ ఏప్రిల్ నుంచి కూడా ఈ ప్రైస్లోనే మనకి సెవెన్ సెవెన్ హండ్రెడ్ లెవెల్లో నుంచి మనకి నైన్ హండ్రెడ్ వరకు ఇది ఆసిలేట్ అవుతుంది. సో ఎవ్రీ టైం మనం ఈ ఇలాంటి స్ట్రాంగ్ ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేయడం ద్వారా మనం Trading కూడా చేయొచ్చు. Trading ద్వారా కూడా మనం ఈ స్టాక్స్లో రెగ్యులర్గా ఒకే స్టాక్ పట్టుకొని కూడా ఓ రెండు మూడు లక్షలు క్వాంటిటీ రెండు మూడు లక్షలు ఇన్వెస్ట్ చేసి ఒకేసారి బల్క్ క్వాంటిటీ బై చేయడం, బాగా స్టా స్టాక్ కరెక్షన్ అయ్యి మనకి on and average seven hundred rupees దీన్ని buying opportunity. So seven hundred దగ్గర మనం బై చేస్తే కూడా మనకి nine hundred one fifty rupees gain అవుతుంది. ఈ రకంగా మనం ఈ స్టాక్లో మనం ఇన్వెస్ట్ చేసి ఒకే ఒక్క స్టాక్ ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉండే స్టాక్ పట్టుకొని మనం కంటిన్యూగా కూడా దీన్ని లాంగ్ టర్మ్ Investment కూడా ఓకే, not bad. Trading కూడా మనం ఇలా చేసుకుని ఎక్కువ మొత్తంలో డబ్బును సంపాదించుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా ఈ స్ట్రాంగ్ ఈ ఈ స్టాక్ ఎలా ఉంది, బ్రోకరేజెస్ ఏం చెప్తున్నాయి, తర్వాత ఫండమెంటల్స్ ఏంటి ఒకసారి. స్ట్రాంగ్ ఇది స్టాక్ వచ్చి పిఈ వచ్చి eight point two four. So మనకి ఈ పిఈలో ఈ రేషియోలో మనకి స్టాక్ కూడా మనకేమి ప్రైస్ తీసుకుంటే సెవెన్ థర్టీ టూ ప్రైస్, ఇదేమి ఎక్కువ ప్రైస్ కాదు, చాలా తక్కువలో మనకి స్టాక్ అవైలబుల్లో ఉంది. తర్వాత ఇది లార్జ్ క్యాప్ కంపెనీ, ఇది నిఫ్టీ ఫిఫ్టీలో ఉంది, P S U bank. So six six lakhs fifty three crores nine fifty two దగ్గర లార్జ్ క్యాప్ కంపెనీ, ఇంత మార్కెట్ క్యాపిటల్ ఉండే కంపెనీ. తర్వాత sector P E six point four six, P B ratio వచ్చి one point three six, dividend yield one point eight seven percent మనకి year on year dividend yield ఇస్తుంది. ఆర్ఓఈ వచ్చి eighteen point nine seven percent, fifty two వీక్స్లో వచ్చి సిక్స్ ఎయిటీ, హై వచ్చి నైన్ ట్వెల్వ్. తర్వాత రెవెన్యూ తీసుకుంటే ఎస్బీఐకి రిటైల్ బ్యాంకింగ్ నుంచి, తర్వాత కార్పొరేట్ are wholesale banking నుంచి, ఇన్సూరెన్సెస్ నుంచి, తర్వాత ట్రెజరీ, తర్వాత అదర్స్ నుంచి కూడా దీనికి ఇన్కమ్ రెవెన్యూ వస్తుంది. తర్వాత ఫైనాన్షియల్స్ తీసుకుంటే ఇయర్లీ ఇయర్లీ కూడా కంటిన్యూగా గ్రోయింగ్లో ఉంది ప్రాఫిట్. సో లాస్ట్ ఇయర్ తీసుకుంటే సిక్స్టీ సెవెన్ థౌజండ్ క్రోర్స్ ఒక్కసారిగా గ్రో అయింది కంపెనీ. తర్వాత క్వార్టర్లీ రిజల్ట్స్ తీసుకుంటే కూడా క్వార్టర్ ఆన్ క్వార్టర్ కూడా గెయిన్ కనిపిస్తూనే ఉంది. కాకపోతే సెప్టెంబర్లో మనకి nineteen thousand seven eighty three crores వచ్చింది. ఇక్కడ ఒక హండ్రెడ్ క్రోర్స్ మనకి తగ్గింది, ఎయిటీన్ థౌజండ్ థౌజండ్ క్రోర్స్ తగ్గింది, eighteen thousand eight fifty three వచ్చింది కాబట్టి nine hundred crores almost profit down అయింది. కాకపోతే ఎస్బీఐ ప్రాఫిట్ బాగానే ఉందని చెప్పుకోవచ్చు. సో ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉండి మనం మార్కెట్ పడుతున్నప్పుడు ఇలాంటి ఆపర్చునిటీస్ యూజ్ చేసుకొని ఒకే ఒక్క స్టాక్లో కూడా ఇన్వెస్ట్ చేసి మనం గెయిన్ చేసుకోవచ్చు. సో ఈరోజు మీకు ఒకే ఒక్క స్టాక్లో మనం కంటిన్యూగా ట్రేడ్ చేసి కూడా ఎలా డబ్బు సంపాదించవచ్చు అనేది నేను మీకు క్లియర్గా చెప్పాను. Thank you thank you so much. Keep watching M K Stock Analysis. Thank you.